హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి ప్రియాంక రెడ్డి గారు 1990లో జన్మించారు. 10వ తారీఖు 1వ నెలలో జన్మించారండి ప్రియాంక రెడ్డి గారు. అమ్మాయి హైట్ వచ్చేసి 5.3 అండి. విడాకులైంది. ఈ ప్రియాంక రెడ్డి గారికి కూడా విడాకులైంది. పిల్లలు లేరు. ఉండేది వరంగల్లో ఉంటారండి. ఇద్దరు అక్కలు, ఇద్దరు అక్కలకు పెళ్ళయింది, తమ్ముడు ఉన్నాడండి. సో వీళ్ళు కూడా ఇల్లరికం సంబంధం గురించి ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఇల్లరికం సంబంధం ఉంటే చేసుకుంటామని వీళ్ళు అంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ రెడ్డిస్ కాబట్టి రెడ్డి కాపు ఎవరున్నా ఇల్లరికం సంబంధం వెళ్ళాలి. మ్యాక్సిమం ఒక మంచి జాబ్ చేసే వాళ్ళైతేనే వీళ్ళు కోరుకుంటున్నారండి. గవర్నమెంట్ జాబ్ అయితే వాళ్ళే ఖచ్చితంగా మీ దగ్గరికి అమ్మాయిని పంపిస్తారు. లేకపోతే ప్రైవేట్ జాబ్ అయితే ఇల్లరికం వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళొచ్చు. సో మీకు ఈ డౌట్ రావచ్చు, మేడం ఆల్రెడీ అబ్బాయి ఉన్నాడు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇల్లరికం ఎందుకు వెళ్తాము అనే డౌట్ రావచ్చండి. ఈ క్లియర్ డీటెయిల్స్ మీకు ఇంకేమైనా కావాలి అంటే నాకు నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి, ఈ ప్రియాంక రెడ్డి డీటెయిల్స్ గురించి మాత్రమే. అండ్ మీరు సపరేట్గా రిజిస్టర్ చేసుకుంటే మీకు ఆఫ్లైన్లోనే సంబంధాలు చూడబడతాయి. ప్రొఫైల్ గురించి కాకుండా సపరేట్గా మీకు సంబంధాలు చూడాలంటే, అంటే యూట్యూబ్ ద్వారా కాకుండా ఆఫ్లైన్లో చూడాలంటే మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు ఆఫ్లైన్లో కూడా సంబంధాలు చూస్తారు. ఖచ్చితంగా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్ని ఏరియాలలో మనకు మీడియేటర్లు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా సెట్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు ఆఫ్లైన్లోనే చూసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకుంటేనే సంబంధాలు చూడబడును. రిజిస్టర్ చేసుకోకుండా అయితే కొంచెం కష్టం అండి, ట్రై చేయలేము మేము. సో వీలైతే వీడియో కంప్లీట్గా విని రిజిస్టర్ చేసుకుంటాము మేము పర్వాలేదు అంటేనే మీరు మాకు కాల్ చేయండి. మా దగ్గర మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో ఫ్రీ సర్వీస్ అయితే లేదండి. సో ఈరోజు వచ్చిన ఇంకొక బెంగళూరు సంబంధం గురించి మనం మాట్లాడుకుందాం అండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి తులిజా అండి. అమ్మాయి పేరు తులిజా గారు. సో తులిజా గారు 1981లో జన్మించారండి. 7వ నెల 16వ తారీఖు జన్మించారు తులిజా గారు. తులిజా గారి హైట్ వచ్చేసి 5.10 అండి. అమ్మాయి పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. అమ్మాయి చదువుకుంది డిగ్రీ అండి. అమ్మాయి వచ్చేసి విడాకులు అయిపోయింది. తులిజా గారికి విడాకులు అయిపోయింది. అమ్మాయి పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. అమ్మాయికి విడాకులు అయింది, పిల్లలు లేరు. ఉండేది బెంగళూరులో ఉంటున్నారండి, కర్ణాటకలో. సో ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి, అక్కడ జాబ్ చేస్తున్నారు. ఎవరైనా గవర్నమెంట్, అదే మన స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ అమ్మాయి చేసుకుంటారు. ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నా కూడా బెంగళూరులో ఉన్న వాళ్ళు, ఆ బెంగళూరు చుట్టుప్రక్కల ఎక్కడైనా ఒక 100 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, అండ్ వీళ్ళ క్యాస్ట్కి తగ్గట్టుగా, వీళ్ళు కుమ్మరి అండి బీసీ, వీళ్ళ క్యాస్ట్కి తగ్గట్టుగా ఎవరైనా ఉంటే, సో బీసీ కేటగిరీ, బీసీలో అన్ని కేటగిరీలో వాళ్ళని, అంటే బీసీ క్యాస్ట్లో ఎవరినైనా వీళ్ళు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. బీసీ అయితే సరిపోతుంది అండి, చేసుకుంటారు తులిజా గారు. అమ్మాయి ఏజ్ 1981 కాబట్టి 1978 నుండి స్టార్ట్ అయ్యే వరుడు ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అయితే వీళ్ళు చేసుకోవడానికి అయితే రెడీగా లేరు. అమ్మాయి పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు కాబట్టి ఎగ్జాక్ట్గా వాళ్ళు ఉండే అడ్రస్ అవన్నీ మేము చెప్పడానికి అయితే ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు అలా చెప్పకూడదని చెప్పారు కాబట్టి మేము చెప్పలేము. జస్ట్ బెంగళూరు సిటీలో జాబ్ చేస్తున్నారు తులిజా గారు. సో మీలో ఎవరికైనా ఈ ప్రొఫైల్ నచ్చినట్టయితే హ్యాపీగా చేసుకోవచ్చండి. సో మీరు ఏ క్యాస్ట్లోనైనా పర్వాలేదు, బీసీ క్యాస్ట్లో ఉంటే సరిపోతుంది. అండ్ జాబ్ కూడా ఏది అయినా పర్లేదు. సో బీసీలో ఉండి ఏ జాబ్ చేసినా ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా పర్వాలేదు. వీళ్ళు ఫస్ట్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఎవరైనా ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి చేసుకుంటారు అండి. సో ఇల్లరికం వెళ్ళాలనుకున్న వారికి కూడా ఇది బెస్ట్ ప్రొఫైల్. అండ్ ఈ అమ్మాయికి బెంగళూరులో ఓన్ హౌస్ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ వీళ్ళంతా. సో ఇల్లరికం వెళ్ళాలనుకున్నా కూడా ఇది బెస్ట్ మ్యాచ్ అండి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామని. నమస్తే.